పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు డాక్టర్ మహేందర్ ఆధ్వర్యంలో దివ్యాంగుల నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. మండలంలోని ఆయా గ్రామాల నుంచి పెద్ద ఎత్తున దివ్యాంగుల నిర్ధారణ పరీక్షలు నిర్వహించుకోవడానికి ప్రజలు తరలివచ్చారు. నిర్ధారణ పరీక్షల క్యాంపును తహసీల్దార్ జావేద్ పాషా పరిశీలించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ మహేందర్ మాట్లాడుతూ వికలాంగుల నిర్ధారణ పరీక్షలు చేసుకోవడానికి ఇరవై నాలుగు గ్రామ పంచాయతీ నుండి ప్రజలు వచ్చారని, కానీ వంద శాతం వికలాంగత్వం కలిగిన వారికి మాత్రమే పరీక్షలు నిర్వహించినట్లు డాక్టర్ మహేందర్ తెలిపారు. వంద శాతం వికలాంగత్వం కలిగిన వారిని గుర్తించి సదరన్ క్యాంపునకు పంపించడం జరుగుతుందని వారు తెలిపారు. కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ ధీరాజ్, వైద్య సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
డిస్టిక్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వికలాంగులకు, టోటల్ డిసేబిలిటీ ఉన్న వాళ్ళకు, మొత్తానికి కాళ్ళు, చేతులు, దృష్టి లోపం ఉన్న వాళ్ళకు మాత్రమే ఈరోజు ఇక్కడ స్క్రీనింగ్ చేయడం అనేది జరుగుతుంది. జరిగి దానిలో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళని మాత్రమే గుర్తించి సదరన్ క్యాంపుకు స్లాట్ బుక్ చేయడం అనేది జరుగుతుంది. దీనిలో మిగతా ఇంతకుముందు సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళు కానీ, లేకుంటే స్లాట్ బుక్ చేసి రిజెక్ట్ అయిన వాళ్ళు కూడా హాజరై హాజరయ్యారు. వాళ్ళది పంపించడం లేదు. నెక్స్ట్ క్యాంపులు మళ్ళీ కండక్ట్ చేస్తే ఇన్ఫామ్ చేస్తాం.